Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఫోర్టీన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఏదో మీ అభిమానం శ్రీవారు అని నవ్వుతారు జానకి గారు. ఆ నవ్వులో విహాన్ రఘురాం గారు జతగలుపుతారు. కాసేపు రిలాక్స్ అయ్యాక, ఓకే మీరెళ్ళి ఫ్రెష్ అయ్యేసి రండి, ఈలోపు డిన్నర్ ఏర్పాట్లు చేసేస్తాను అని చెప్తారు జానకి గారు. అలాగే అంటూ రఘురాం గారు విహాన్ ఇద్దరూ ఫ్రెష్ అవ్వడానికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే జానకి గారు కిచెన్లోకి వెళ్ళి రంగి ఇంకో అమ్మాయితో కలిసి డిన్నర్కి ప్రిపేర్ చేసే పనిలో పడుతుంది. ఆల్మోస్ట్ ఆ ఇంట్లో అన్ని పనులకి పనిచేసే వాళ్ళు ఉన్నా సరే ఒక్క వంట మాత్రం ఎప్పుడూ జానకి గారే చేస్తారు. కూరగాయలు అవి కట్ చేయడం లాంటి పనులకి పనివాళ్ళు సాయం చేస్తారు అంతే. రఘురాం గారికి జానకి గారి చేతి వంట అంటే చాలా ఇష్టం. భర్త ఇష్టంగా తినడం కోసం జానకి గారు ఎంతో ఇష్టంగా వంటలు చేస్తుంటారు. అది కొన్నేళ్లుగా ఉన్న అలవాటు మరి. ఇప్పటికీ అదే కొనసాగుతుంది. ఫ్యూచర్లో ఏంటో ఈ అలవాటు మారుతుందో లేదో ముందు ముందు తెలుస్తుంది. తన రూమ్కి వెళ్ళిన విహాన్ వేడివేడి నీళ్ళతో టబ్ బాత్ చేసేసి వచ్చేసరికి టైర్డ్నెస్ పోయి కాస్తంత రిలాక్స్ అవుతాడు. డ్రెస్ వేసుకుని బెడ్ మీద కూర్చుని రిలాక్స్ అవుతుండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. అది లండన్ నుండి వస్తున్న కాల్ కావడంతో లిఫ్ట్ చేయడం అవసరమా ఇప్పుడు అనుకుంటూ ఉండగానే కాల్ రింగ్ అయ్యి అయ్యి కట్ అవుతుంది. కట్ అయ్యిందిలే అనుకుంటూ ఉండగానే మళ్ళీ కాల్ రావడంతో తను లిఫ్ట్ చేసే వరకు కాల్ చేస్తూనే ఉంటుందని అర్థమైన విహాన్ అయిష్టంగానే కాల్ లిఫ్ట్ చేసి హలో అనోలేపే, hi Vihu baby, how are you? ఏంటి ఇండియాకి వెళ్ళేసరికి పూర్తిగా నన్ను మర్చిపోయినట్టున్నావు, ఒక్క కాల్ లేదు, మెసేజ్ లేదు, నేను ఎన్ని మెసేజెస్ చేసినా రిప్లై ఇవ్వలేదు, it's very bad you know అని గారంగా అంటుంది Jenny. Hi Jenny, I'm fine, what about you అని నార్మల్గా విష్ చేసి, nothing like that Jenny, I have so many works here, I'm too much busy, అందుకే ఫోన్ని పెద్దగా యూజ్ చేయలేదు, అసలు నువ్వు మెసేజెస్ చేసావు అని కూడా నేను చూడలేదు, నువ్వు ఇప్పుడు చెప్పే వరకు నాకు ఆ విషయమే తెలియదు అని నవ్వుతూ చెప్పి ఏంటి కాల్ చేశావు అని అడుగుతాడు విహాన్.
నథింగ్ విహి బేబీ, నువ్వంటే అక్కడ నీ వర్క్స్తో బిజీ అయిపోయి నన్ను మర్చిపోయావు. బట్ నేను నిన్ను అలా మర్చిపోలేను కదా. నాకు నువ్వు చాలా గుర్తొస్తున్నావు. నీతో చేసిన డ్యాన్స్, ఫన్, అన్ని మూమెంట్స్ నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. I miss you Vihu baby అని చెప్తుంది Jenny. Jenny please stop this type of talks with me. నువ్వు ఎంత ట్రై చేసినా నో యూజ్ అని ఆల్రెడీ చెప్పాను. అండ్ ఇప్పుడు నేను లండన్లో కూడా లేను, నీకు కొన్ని వేల కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఇండియాలో ఉన్నాను. సో ఇప్పటికీ అయినా నీ పిచ్చి ప్రయత్నాలు, డర్టీ థాట్స్ మానేసి నార్మల్గా ఉండు. నువ్వు ఇంకోసారి ఇలా మాట్లాడేలా ఉంటే నేను నీతో అస్సలు మాట్లాడను. ఏదో కాలేజీలో ఫస్ట్ పరిచయం అయిన ఫ్రెండ్స్గా నిన్ను, టీనా వాళ్ళని ఇప్పటి వరకు భరించాను. బట్ ఇప్పుడు నాకు ఆ అవసరం కూడా లేదు. Because ఇంకా నేను లండన్ వచ్చే ఛాన్స్ కూడా లేదు. So please don't talk like this, don't repeat this అని సీరియస్గా చెప్పి, నువ్వు ఈ వేషాలు వేయడానికే కాల్ చేసి ఉంటే I have no free time bye అంటూ జెన్నీకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కాల్ కట్ చేస్తాడు విహాన్. ఛ, ఏంటో వీళ్ళు ఎప్పుడు మారుతారో ఏంటో. Dirty minds, dirty thoughts. India వచ్చినా కూడా వీళ్ళ గోల వదిలేలా లేదు అని చిరాగ్గా అనుకుంటూ, అయినా వీళ్ళ నాన్సెన్స్ ఇంకెన్ని డేస్ భరించాలి, అంత నీడేంటి, ఇప్పుడే వీళ్ళందరి కాంటాక్ట్స్ బ్లాక్ చేస్తే సగం పీడా పోతుంది అనుకుంటూ విహాన్ని కోరికగా చూసే అందరి కాంటాక్ట్స్ అన్ని సోషల్ మీడియా సైట్స్లో బ్లాక్ చేసి పడేస్తాడు. అమ్మయ్య, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, ఇంకా వీళ్ళ నాన్సెన్స్ ఉండదు అనుకుంటాడు. విహాన్ అలా అనుకుంటూ ఉండగానే మళ్ళీ తన ఫోన్ రింగ్ అవుతుంది. ఆ రింగ్ సౌండ్ విని ఇప్పుడెవరో అనుకుంటూ ఫోన్ వంక చూడగా అందులో ఏదో అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తుంటుంది. ఈ నెంబర్ ఎవరిదబ్బా, కొత్తగా ఉంది అని అనుకుంటూనే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటాడు. అవతల వైపు నుండి హలో బావా, నేను ప్రియని మాట్లాడుతున్నాను, బాగున్నావా బావా అన్న గొంతు వినిపిస్తుంది. ఆ గొంతు ఎంతో సౌమ్యంగా తీయగా వినిపించడంతో ఒక్క నిమిషం పాటు తన్మయత్వంగా అలా ఉండిపోతాడు విహాన్. యువతల నుండి ఎలాంటి మాటలు వినపడకపోవడంతో హలో బావా, ఉన్నావా, నీకు నా మాటలు వినిపిస్తున్నాయా అని మళ్ళీ ఆ గొంతు ఇంకాస్త స్వీట్గా మాట్లాడడంతో ట్రాన్స్ నుండి తేరుకున్న విహాన్, వాట్ బావనా, అసలు ఈ ప్రియా ఎవరు, బావా అన్న పిలుపు ఏంటి, నాకు తెలిసిన వాళ్ళల్లో ప్రియా అన్న నేమ్ ఎవరికీ లేదు, అండ్ నన్ను ఇప్పటికీ ఎవరూ బావా అని పిలిచింది లేదు అని మనసులో అనుకుంటూ హలో ఎవరు అని మృదు గంభీరంగా అడిగాడు విహాన్.
ఇతని గొంతు విన్న అవతలి వ్యక్తి ఒక్క క్షణం పాటు మౌనంగా ఉండిపోయింది. హలో, మిమ్మల్నే, ఎవరు మీరు అని విహాన్ మళ్ళీ ప్రశ్నించడంతో, హలో రాహుల్ బావా, నేను ప్రియాని అంటుంది ఆ అమ్మాయి తడబాటుగా. వాట్, ఈ రాహుల్ బావ ఎవరు? నా పేరు రాహుల్ కాదు, నేను నువ్వు అనుకుంటున్న నీ బావనీ కాదు అని అంటాడు విహాన్. అంతే, ఆ మాటలకి ఆ అమ్మాయి ఏదో తప్పు చేసినట్టుగా ఫీల్ అవుతూ, మీరు నిజంగా రాహుల్ బావ కాదా అని మళ్ళీ అడిగి, క్షమించండి, నేను పొరపాటున మా బావకి చేయబోయి మీకు చేసినట్టున్నాను అని కంగారుగా చెప్తుంది. ఆ ప్రియా గొంతులో కంగారు, మాటల్లో తడబాటు అర్థమైన విహాన్ ఏ మోడ్లో ఉన్నాడో ఏమో కానీ చాలా కూల్గా, it's okay, wrong నెంబర్కి చేశారు మీరు, ఒకసారి మీ నెంబర్ని చెక్ చేసుకుని కాల్ చేయండి అని చెప్తాడు. హా, అలాగే అండి, అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నన్ను మన్నించండి, నెంబర్ సరిగా చూసుకుని చేస్తాను, ఉంటాను అంటూ టక్కున కాల్ కట్ చేస్తుంది ఆ ప్రియ అనే అమ్మాయి. కట్టైన కాల్ వంకే చూస్తూ క్రేజీ గర్ల్ అని నవ్వుకుంటూ, but her voice was so sweet. ఎవరు ఈ ప్రియా, ఎక్కడ ఉంటుందో ఏమో పాపం, మాట్లాడడానికే అంత కంగారు పడిపోతుంది. ముందేమో బావా అని అంత స్వీట్గా పిలిచింది. అయినా ఈ రోజుల్లో కూడా ఇంకా అమ్మాయిలు బావా కోవా అని పిలుస్తున్నారా? ఏమోలే, ఎవరు ఎలా పిలుచుకుంటే నాకెందుకు అనుకుంటూ, బట్ ఏంటో ఆ అమ్మాయి వాయిస్ వినగానే ఏదోలా అనిపించింది. ఆ ఫీలింగ్ ఏంటి అని ఆలోచిస్తుండగానే జానకి గారు వచ్చి, బంగారం డిన్నర్ పూర్తయింది, తిందువుగాని రానానా, మధ్యాహ్నం ఆ వర్క్ బిజీలో ఏం తిన్నావో ఏంటో అంటారు. ఓకే మామ్, వెళ్దాం పదా అంటూ ఆ అమ్మాయి ఆలోచనలని పక్కన పెట్టేసి జానకి గారితో కలిసి డైనింగ్ ఏరియాకి వెళ్తాడు విహాన్. అప్పటికే అక్కడ రఘురాం గారు వెయిట్ చేస్తూ ఉంటారు. సిరిపురం దారంతా ఆ పెద్దావిడ మాటల గురించే ఆలోచిస్తూ వెళ్తారు సరళ సత్యం గార్లు. హారిక ఆలోచనలు కూడా పెళ్లి చుట్టూనే తిరుగుతుండగా వాళ్ళని పట్టించుకోకుండా తన పాటికి తను వెళ్తుంటుంది. ముగ్గురు పొలం చేరుకోగానే హారిక పశువులకి మేత కోయడానికి వెళ్ళగా సరళ సత్యం గారు ఇద్దరు వేరుశనగ చేలోకి వెళ్తారు. చేలో వంగి కలుపుగడ్డి ఏరేస్తూ, ఏవండి, కనకమ్మత్త అనింది అని కాదు కానీ ఆమె మాటలు వింటుంటే నాకు నిజమే అనిపిస్తుంది. మన హారిక వయసు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. మనమే మన ఆర్థిక పరిస్థితులు బాలేక ఇప్పటి వరకు అమ్మాయి పెళ్లి గురించిన ఆలోచనలే చేయలేదు.
అత్త అన్నట్లుగా ఇప్పట్లో మంచి పెళ్లి సంబంధం దొరకాలి అంటే మాటలా? ఎన్ని నెలలు కాళ్ళు అరిగేలా తిరగాల్సి వస్తుందో ఏమో. అత్త ఏ ఉద్దేశంతో పెళ్లి మాట ఎత్తిందో కానీ నాకు కూడా అదే మంచిది అనిపిస్తుంది. మన హారికాకి కూడా సంబంధాలు చూడడం మొదలు పెడితే బాగుంటుంది. ఇప్పటి నుండి చూస్తే ఎప్పటికి మన స్థాయికి తగ్గ అమ్మాయిగా మంచిగా చూసుకునే అబ్బాయి కుటుంబం ఉండే సంబంధం దొరుకుతుందో. మీరు తెలిసిన వాళ్ళతో ఒక మాట చెప్పి ఉంచండి. ఎక్కడైనా మనకి తగ్గ సంబంధం ఉంటే కబురు చేస్తారు అని తన మనసులో మాట చెప్పి మీరేమంటారు అని అడుగుతుంది మెల్లిగా. నువ్వింతలా చెప్పాక నేను అనడానికి ఏముంటుంది సరళ, నువ్వు చెప్పినట్టే చేద్దాం, సంబంధాల వేట మొదలు పెడదాం అని చిన్నగా నవ్వేస్తారు సత్యంగారు. సరళ సత్యం గారు అనుకున్నట్టు హారికాకి పెళ్లి సంబంధాలు చూస్తారా? ఇంతకీ విహాన్కి కాల్ చేసిన ఆ ప్రియా ఎవరు తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.